Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద పశువుల సంతలో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నో చూద్దాం. మరి వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు జనవరి పది రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. మార్కెట్లో ఆవుల ధరలు అయితే చూద్దాం.
తరపున దీన్ని పెట్టాను, తరపున పెట్టాను.
తరపు
తరపు ఒరిజినల్ అది.
ఒరిజినల్ తరపు ఇది. ఏ ఊరు మనది?
చిక్కేపల్లి.
చిక్కేపల్లి నుంచి వచ్చినావు. తరపు పాలపల్లి అదే వేసిందే, రెండు వందలకు వచ్చింది.
రెండు వంటలు రెండు వంటలు ఉంది.
ఎంత ఉంటుంది రేటు?
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది అయితే ఇస్తాను.
ముప్పై ఎనిమిది. లాస్ట్ ఇచ్చే రేటే ముప్పై ఎనిమిది ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
వెంకటస్వామి.
వెంకటస్వామి. నెంబర్ చెప్పమ్మా.
దీంట్లో ఉంది, ఇట్లా కొట్టుకుంటా.
ఇంకా ఏడ కొట్టుకుంది అది?
ఇట్లా నెంబర్ చెప్పుతా, ఇట్లా నెంబర్ చెప్తున్నా.
పో ఆ మాట కట్టిందా? ఎన్ని నెలల సుడి?
మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అయిందా? సుడితో కూడా ఉంది. Nine triple six nine five zero nine two zero. మూడు నెలల సుడితో కూడా ఉందంట.
వెంకటస్వామి.
వెంకటస్వామిని కాంటాక్ట్ చేయండి మరి కావాలనుకుంటే, సేల్ కాకుంటే గిన. రామస్వామి,
ఇది నాలుగు వందల ఉంది, అన్నీ అయింది అన్న. ఆవు
ఇది నాలుగు పళ్ళు, అవతలది అన్ని కడలేసిందంట. ఇది కట్టిందా? ఇప్పుడు నాలుగు పళ్ళు అది.
కట్టిందన్న.
ఎన్ని నెలల సుడి?
ఇది ఐదు నెలల చూడు, ఎనిమిది నెలల చూడు.
ఐదు నెలల సుడి అంట. అవతలది ఏడు నెలల సుడి ఉందంట. గడాలు పోయినాయి రెండు.
గడాలు ఇది ఒలపలా దాపల
ఇది ఒల్పల దాపల. ఎంత ఇప్పుడు రెండింటికి?
రెండింటికి తొంభై ఎనిమిది చెప్పిన
తొంభై ఎనిమిది, నైంటీ ఎయిట్ థౌజండ్ అడుగుతుండ్రా?
అడుగుతున్నారు, డెబ్బై ఆరు అడుగుతున్నారు.
డెబ్బై ఆరు వేలు అడుగుతుండ్రట. నువ్వు ఇచ్చే రేటు?
ఇచ్చే రోటు లాస్ట్ ఎనభై ఎనిమిది అయితే ఇస్తాను.
ఎనభై ఎనిమిది, ఎనభై ఆరు ఎనభై ఎనిమిది ఫైనల్.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది.
ఊరేది?
ఊరు జావాయిపల్లి, కొల్లాపూర్ మండలం.
జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. వ్యాపారం చేస్తారు, ఎప్పుడు ఆవులు ఉంటాయి. రామస్వామి నెంబర్ చెప్పు.
Nine one double three four three eight four six zero.
Nine one double three four three eight four six zero. కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు మళ్ళీ తను సేల్ కాకుండా. బ్యాక్ సైడ్
వాడే అమ్ముకుంటాడు, అమ్ముకుంటే ఐదు వందలు ఇస్తాను వానికి.
ఎట్లా సత్యనారాయణ? ఎంత ఇది? రెండా? ఎంత? లక్ష పదహైదు వేలు జతతో లక్ష పదహైదు వేలు అట. రెండు కట్టినాయి ఇవి రెండు చూడు. ఇది ఎన్ని నెలలు, అది ఎన్ని నెలలు?
ఇరవై రోజులు అవుతుంది, ఒక నెల అవుతుంది.
ఇది నెల రోజుల్లో, అవతలది ఇరవై రోజుల్లో ఇంత. అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు?
ఎనభై ఎనిమిది వేలు,
ఎనభై ఎనిమిది, ఎయిటీ ఎయిట్ థౌజండ్ అడిగిపోతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు?
పది లక్ష ఐదు వేలు అయితే
లక్ష ఐదు వేలు అయితే అనుకున్నాం. జావాయిపల్లి సత్యనారాయణ, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. ఎన్ని తెచ్చినావు మొత్తం? రెండే.
నాలుగు వచ్చినాయి, రెండు పోయినాయి.
నెంబర్ చెప్పు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
ఏమైనా సంకల్పం చేయట్లేదు.
పొదుగు పొదుగు దగ్గర చే వాటిని కూడా ఏమన్నదంట పెట్టి చూపిస్తున్నాడు సత్యనారాయణ. ఇట్లా పెట్టి చూపనికే ఫస్ట్ అవతలది కూడా ఏమన్నదా, అది కూడా చూపి మరి. ఇంకే పిండి చూపుతాడు,
అది నెత్తినా దులుపుకోరు నాయన, మొత్తం పాలే మీకు తిరిగి వీళ్ళు
పిండి చూపుతాడు మళ్ళా. ఓకే.
అని నేను చూపుతాడు.
ఎవరు శేఖర్దా ఇది? తరపా తరపా శేఖర్ తరపా ఎంత
పోయేస్తా. నలభై వేలకు అమ్మిండు సార్.
అమ్మిండా?
అమ్మిండు,
ఫార్టీ థౌజండ్కు సేల్ అయిందంట. నువ్వే కొన్నా?
రైతు కొన్నాడు.
ఈయన రైతు. ఎవరు నీది?
సార్ రాజ మల్లెపల్లి సార్, రాజపురం మండలం.
రాజాపూర్ మండలం మల్లెపల్లి, బాలనార్ సైడా?
బయలుదేరు.
నలభై వేలకు కొన్నాడట.
రెండు పద్దెనిమిది పదిహేడు వందలు చిట్టి చేయించిండు.
అదే అదే.
అంతా అంతా నలభై రెండు అయింది, నలభై ఐదు వేలకి ఇంటికి పోతాడు.
యా ఊరు మనది బ్రదర్? వెంకటాపురం. యాది రాజోలి మండలం. ఈ పెబ్బేరు వెంకటాపురం, శ్రీరంగపురం మండలం. దూడ ఏం దూడ అది? పేదూడ. ఇస్తుందా పాలు? ఎన్ని ఇస్తుంది?
ఇస్తే నా పెద్ద
పేద షాంపుకి ఇస్తుంది. ఏం రేట్ ఆవుకు దీనికి? నలభై ఐదు. అడిగిపోయారు ఎవరన్నా?
అడిగాను.
ఎంత అడిగాను?
అరవై ఐదు.
అరవై ఐదు. ఎంత అడిగాను?
అరవై ఐదు అన్నా ఇంకా ఏం అడగలేరు.
ఇంకేం అడుగుతలేరు. నెంబర్ చెప్పు నీది.
Nine double five three six double eight four nine zero zero.
Nine double five three six double eight four nine zero. పాలు అయితే ఇస్తుంది రెండు పూటలు. ఎన్ని తల్లి నేను ఆవు ఇంతవరకు?
మూడు అవుతుంది.
ఇది మూడో ఈత దూడ. సేల్ కాకుంటే మాట్లాడుకోండి.
దానికి దొరకదు.
చూసామా.
ఏంది ఎద్దా ఇది? ఆవేనా? ఎద్దులాగా పోతుంది. నీవే అమ్మితేవా? అమ్మలేడా? దాన్నేనా దూడ? ఎంత ఉంది రేటు?
డెబ్బై ఐదు చెప్పినాను.
డెబ్బై ఐదు. పేదూడనా ఇది? Seventy five thousand. ఇస్తుందా పాలు? ఎన్ని ఇస్తుంది?
లీటర్ నాలుగు ఇస్తుంది.
లీటర్న్నర. ఎన్ని తల్లి నేను దావు ఇంతవరకు?
రెండో ఈతనే.
రెండో ఈత ఇది. అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నారు అన్న.
ఎంత అడుగుతుండ్రు?
యాభై ఎనిమిది అడుగు.
నలభై ఎనిమిది, యాభై ఎనిమిది. నువ్వు ఇచ్చే రేటు?
అరవై రెండు అయితే ఇద్దాను.
అరవై రెండు అయితే ఇస్తావు ఫైనల్. గడంగిట్లో పోయిందా?
పోయింది.
ఏ పక్క?
రెండు సైడ్లు.
టూ సైడ్ వద్దా అంట. మెడ అయిందని చూపిస్తున్నాడు. కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు. ఏ ఊరు మనది?
దాసనల్లి.
నాచనల్లి, వనపర్తి మండల, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
భాస్కర్ అన్న.
భాస్కర్. నెంబర్ చెప్పు.
Double nine four eight nine one three one eight five.
Double nine four eight nine one three one eight five. ఎన్ని నెలలు ఐదు దూడ పుట్టేది?
నెల పదిహేను రోజులు.
నెల పదహైదు రోజుల దూడ, రెండు నెలల దూడనంట. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. ఏడు ఈడ బాగుంది, బిగ్ సైజ్ ఉంది ఆవైతే. ఎన్ని నెలల సుడే ఇది? రెండు నెలలకి ఇంతది. ఎంత రేటు? ఎక్కువ ఉండదా? ఎంత ఉంది రేటు? డెబ్బై ఐదు. అడిగిరు ఎవరన్నా? అడుగుతుండ్రు ఎవరన్నా? అరవై వేలు అడిగినరు. నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది మళ్ళా? లాస్ట్ నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది? డెబ్బై అయితే ఇస్తావు. గడంగిట్లో పోయిందా? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు. Number nine zero one double zero two nine seven one eight. Sale కాకుంటే మాట. ఈతలకి రా, ఇట్లా రా, ఇట్లా రా. అట్లా ఇప్పుడు పెట్టు. ఎంత ఉంటుంది హైట్ ఇది?
అరవై యాభై ఏడు
ఏ ఉంటుంది యాభై ఎనిమిది ఉంటుందిలే.
యాభై ఏడు ఉంటుందన్నా.
నాకు తెలియదా సైజు? యాభై ఎనిమిది ఉంటుందిలే. నువ్వు నీవైతే ఉంటాయి అరవై రెండు ఉంటాయి.
అన్నా ఇప్పుడు ఇప్పుడు పోయినా
నీవు ఇప్పుడు నీవెంత గట్ల పడుతుంది ఇంకా దూడ కాదండి దీనిదేనా? ఈ దూడ ఏం దూడ ఇది? కోడి దూడ అనంట. ఎన్ని రోజులు ఒకటి? నిన్న అయిందే. ఇస్తుంది పాలు? ఎన్ని ఇస్తుంది? రెండు రెండు లీటర్లు. ఎంత రేట్ అంటే? డెబ్బై ఎనిమిది యావుకు. రేటు అంతగానా? ఆవు బాగుందా? ఎన్ని తెలియని ఆవు ఇది? రెండో ఈత. ఏ ఊరు మనది? మనదే ఊరు? కొండూరు మండల్, పెంట్లవెల్లి, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
పర్సనాలు నెంబర్ చెప్పు. Double nine six three nine two nine five four one two five. Sale కాబట్టి మాట్లాడుకోండి. ఇతరుకిరా ఏమన్నా ఇది కూడా ఓకే ఓకే. ఇది నీదేనా? ఇదెంత? ఇదెంత?
అరవై చెప్పినా.
అరవయా? కట్టిందా ఇది? అది అరవై వేలట. అది కూడా ఆయనదేనట. నెంబర్ చెప్పినావు కదా, అదే నెంబర్. ఈ వారం సంతలో ఇదే హైలైట్ ఉంది నాకు తెలిసి అయితే.
దాని పిల్లదేనా?
జరుగు పెబ్బేరు మార్కెట్లో ఇదే బాగుంది ఆవు. ఈ వారం అయితే ఇదే మంచిగా ఉంది. అదే మంచిగా ఉంది ఆవు అయితే. అదే అదే బాగుంది ఆవు అయితే. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే మరి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
బులోర్లు ఆయన బులోరాలు బులోరాలు బులోరాలు.